Good morning, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, వాటికి సంబంధించిన అప్డేట్స్ తీసుకుని వచ్చా. అందరికీ కూడా జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఇప్పటి వరకు చాలా అద్భుతమైన న్యూస్ను కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేశాను. అయితే ఇప్పుడు కాస్త వెరైటీగా తెలంగాణ ప్రాంత బిడ్డలలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన మార్పు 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 అనే ఏదైతే ఆ పదం ఉందో ఆ పదంతో కాంగ్రెస్లో మార్పు వచ్చిందా లేక తెలంగాణ బిడ్డలలో మార్పు వచ్చిందా, ఇదే అంశానికి సంబంధించి ఈరోజు చర్చించబోతున్నాను. మార్నింగ్ న్యూస్లో ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news channel subscribe చేసుకోకపోయినా లేక పూర్తి స్థాయిలో YRTV Telugu news ఛానల్కు సంబంధించి మీ మీ గ్రామంలో కానీ లేకపోతే మీ మీ ఎక్కడైతే పూర్తి స్థాయిలో ఎక్కడైనా కూడా మీ జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ మండలాల్లో కానీ ఎక్కడైనా కూడా YRTV Telugu news ఛానల్ను పూర్తి స్థాయిలో మీ మీ గ్రూపులలోనైతే షేర్ చేసుకోండి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ప్రశ్నించాలనే తత్వం, ప్రశ్నించాల్సిన అవసరం కూడా మన పైన ఉంది. ఎప్పుడు నిరంతరం ఆ ప్రజల పక్షాన కూడా ఉండాలి. పూర్తి స్థాయిలో తెలంగాణ బిడ్డలందరికీ నేను చెప్పేది ఒకటే, తెలంగాణ ప్రాంతాన్ని మన ప్రాంతాన్ని మనమే కాపాడుకోవాలి. ఎందుకంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మన రాష్ట్రం మగ్గినప్పుడు ఇదే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ వద్దు, నీళ్లు నిధులు నియామకాలనే ఒక ట్యాగ్ లైన్ తోని తెలంగాణ ఉద్యమాన్ని కూడా మనం తీసుకొచ్చిన పరిస్థితి చూస్తాం. ఆనాడు 2001లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి లేకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం అనేదే లేకపోయేది, ఈరోజు రాష్ట్రం అనేది లేకపోయేది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. మొదటి అడుగు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పడింది కాబట్టే ఆ మార్గం అనేది ఆ సుకుమంగా జరగడం జరిగింది. అప్పటికీ కూడా చాలా మందికి నాకు తెలిసినంత వరకు అసలు జై తెలంగాణ అంటున్నాం, తెలంగాణ అనే రాష్ట్రం ఏర్పడుతుందని ఏ ఒక్కరికి కూడా నమ్మకం విశ్వాసం లేని పరిస్థితులలో కూడా ముందడుగు వేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ అంటే ఏంటి, తెలంగాణ వ్యాప్తిని విస్తరించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. అవునన్నా కాదన్నా ఇది నిజం. మరి ఈ ప్రాంతానికి సంబంధించిన పరాయివాడు దోపిడీ చేస్తేనే తరిమి తరిమి తన్ని తన్ని పొలిమేర దాటిచ్చినాం. మరి మన ప్రాంతం వాడు మనవాడే మనల్ని మోసం చేస్తే ఇదే ప్రాంతంలో పాతి పెట్టాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎస్, వాస్తవం ఇది. మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను మభ్యపెడుతుంది, మాయ చేస్తుంది. ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే అరిచేతిలో వైకుంఠాన్ని చూపెట్టి ఇదేరా నీకు సంక్షేమ పథకాలు అంటూ ప్రతిదానికి మూలం, ఈ సృష్టికి మూలం ఈశ్వరుడు, రకరకాలుగా మనం దేవుళ్ళు మతాల పేర్లు చెప్పినట్టుగానే లేదా మన జననానికి ఆ తల్లే కారణం అని చెప్పినట్టుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి 6 గ్యారంటీలకు ప్రతిదానికి మూలం తెల్ల రేషన్ కార్డే అయిపోయింది. మీరు అవునన్నా కాదన్నా ఇదే నిజం. ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన మీద అక్రమ కేసులకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ వైపుకు సంబంధించి బాల్క సుమన్ పూర్తి స్థాయిలో స్పందించిండు. ఆ అక్రమ కేసులకు సంబంధించి వారు ఏం మాట్లాడిండో ఒకసారి చూడండి.
యువకుల ఆర్తనాదాలు, అగ్రికల్చర్ యూనివర్సిటీలో 100 ఎకరాల భూమి వేరే వాళ్ళకి ఇయ్యద్దు, మా భూమి మాకు ఉండాలని చెప్పి విద్యార్థులు నిరసన తెలిపితే విద్యార్థుల మీద దాడులు. చివరికి ప్రశ్నించే జర్నలిస్టు YRtv Ranjith Reddy అనేటటువంటి సోదరుడు, ఆయన మీద అట్రాసిటీ కేసు, ఆయన అరెస్టులు.
ఇది మనకు పూర్తి స్థాయిలో మద్దతు చెప్పినందుకు బాల్క సుమన్ గారికి YRTV తరపున, YRTV viewers తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే మనకు మద్దతుగా నిలిచే ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. మనం భవిష్యత్తులో చేయబోయే పోరాటం గణనీయంగా ఉంటది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ ప్రాంత బిడ్డల కోసం, ఈ రాష్ట్రం కోసం మనం పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటది. తెలంగాణలో మరో ఉద్యమాన్ని మీరు 2018లో స్టార్ట్ చేశారు. ఈసారి తెలంగాణలో చివరి ఉద్యమం అని మనం మొదలు పెట్టాలి. లేకపోతే ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో కూడా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది. మీరు అవునన్నా కాదన్నా నేను 4-5 ఉదాహరణలు కూడా తీసుకొచ్చాను. పర్టిక్యులర్ అంశాలను, డాటాను కూడా తీసుకుని వచ్చిన దానికి సంబంధించి కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. చూడండి తెలంగాణ ప్రజలారా.